ఈరోజు నేను చేసే పచ్చడి చింత చిగురు పల్లీలు కలిపి క్యాబేజీ ముక్కలు కలిపి పచ్చడి చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: పల్లీలు ఒక నాలుగు స్పూన్లు, ఒక కప్పు క్యాబేజీ తురుము, కొత్తిమీర, చింత చిగురు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేస్తున్నాను. టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూను ధనియాలు వేస్తున్నాను. ఒక స్పూను చిగురు వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. చిగురు వేయించుకుంటున్నా ఆయిల్ వేసుకొని, దానిలోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. పసుపు, ఒక గుప్పెడు క్యాబేజీ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఈ క్యాబేజీ చట్నీ ఇంతవరకు ఎవరు చేయలేదు, నేనే చేశాను. ఒకసారి చేసుకొని తిన్నాం, బాగుంది, మళ్ళీ చేస్తున్నాను. అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకుంటున్నా. ఉప్పు వేసుకుంటున్నా. చింత చిగురు క్యాబేజీ వేయించింది దీని దీంట్లోకి వేసుకుంటున్నా. మిక్సీ జార్లో వేస్తున్నా. ఇదిగోండి పచ్చడి. ఇదిగో ఒక రెండు స్పూన్లు వాటర్ వేసాను, గట్టిగా ఉందని. మీరు కూడా వేసుకోండి రెండు స్పూన్లు, సరిపోతే ఏం లేదు. ఇదిగో ఇలా చట్నీ మెదిగిందండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఇస్తున్నాను. వేసేసాను, పోసుకుంటున్నాను. సన్నగా తరిగిన ముక్కలు వీటిలో కలుపుకుంటే కరకర తింటుంటే అన్నం. క్యాబేజీ చింత చిగురు పల్లీలతో పచ్చడి చేశానండి. ఏమో రుచిగా ఉంటుంది. మేము రోజు చేసుకొని ఒకసారి తిన్నాము. మీరు కూడా చేసుకొని తిని కా కామెంట్ ద్వారా తెలపండి మాకు ఎలా ఉందో.